Hello everyone, welcome to Nenu andi mee Kritikani. ఇదేనండి IKEAలో నేను shopping చేసింది. యాక్చువల్లీ మా ఆయనకేమో ఈ క్లిప్స్ కొనాలని చెప్పి ఐకియా తీసుకొని వెళ్ళానండి. ఈ క్లిప్స్ అని చెప్పి ఇన్ని కొన్నానమాట. అందుకే కొంచెం తిట్టారు, కొంచెం కొద్దు కొంచెం బాగానే తిట్టారనమాట. బట్ ఇవన్నీ యూస్ఫులేనండి, ఇంటి కోసమే. చూడండి, పిల్లలకి బాక్సెస్ తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ, చాలా చాలా బాగుందండి. ప్రైస్ అయితే 239 అనమాట, 239. నేను ప్రైజెస్ అన్నీ డిస్ప్లేలో చూపిస్తుంటానండి. చూడండి, ఇడ్లీ చట్నీ పెట్టుకోవచ్చు, ఏవైనా డ్రై ఐటమ్స్ పెట్టుకోవచ్చు అండి. వేడివి కన్నా నాకు ప్లాస్టిక్లో వేడివి అంతగా ఇష్టం ఉండదు. సో శాండ్విచ్ అయినా ఇడ్లీ అయినా చల్లగా ఉన్నవన్నీ మనం దీంట్లో పెట్టుకోవచ్చు. అలాగే చక్కగా మూతిచ్చారనమాట. చూడండి ఇది. అలాగే ఈ బాక్సులు నేను 4 తీసుకున్నానండి, బాబుకి 2, పాపకు 2. ఇదొకటి బాక్స్ డాగ్ అనమాట, మా పాపకు బాగా నచ్చింది. ఇది కూడా అంతేనండి, ఏదైనా డ్రై ఐటమ్స్ పెట్టొచ్చు అనమాట. శాండ్విచ్, ఇడ్లీ, సంథింగ్ బ్రెడ్ ఏవైనా పెట్టొచ్చు, ఫ్రూట్స్ అన్నీ పెట్టుకోవచ్చు. తర్వాత ఇది నాకు బాగా నచ్చిందండి. ఇది మనకి స్నాక్ టైం ఉంటుంది కదా పిల్లలకి, ఫ్రూట్స్ పెట్టొచ్చు అనమాట. అండ్ దీని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. సో ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని తినొచ్చు అనమాట. ఇది నాకు బాగా నచ్చింది. అంటే మా పాపకి స్నాక్లో నేను ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ కడతానమాట. సో ఇది బాగా యూజ్ అవుతుందని తీసుకున్నాను. అండ్ ఈ దుప్పటి తీసుకున్నానండి, నాకు చాలా నచ్చింది ఈ కలరు, అందుకే తీసుకున్నాను. సో ఇది ఎంత 1900. ఇదైతే ఈ టిష్యూ పేపర్ చూసారా, ఇది 50% డిస్కౌంట్ ఏరియా ఉంటుంది, అక్కడ తీసుకున్నానండి. చాలా తక్కువలో దొరికిందనమాట టిష్యూ పేపర్ స్టాండ్. ఇవండి లంచ్ బ్యాగ్స్ అనమాట. ఇవి లంచ్ బాక్స్ బ్యాగ్ అంటే అంత థిక్ ఏం లేదులేండి, తక్కువ. ఎప్పుడైనా మీరు లైట్ వెయిట్ టిఫిన్ కట్టారనుకోండి, ఈజీగా మీరు క్యారీ చేసుకోవచ్చు. మంచి ప్లేస్ ఉందండి, పెద్ద పెద్ద బాక్సెస్ వెళ్ళిపోతాయి, యూజ్ చేయొచ్చు. మరీ ఎక్కువ హెవీ వెయిట్ అయితే పెట్టకూడదని నాకు అనిపిస్తుంది, బట్ లైట్ వెయిట్ అయితే ఈజీగా పెట్టచ్చు. సో బాబు కోటి పాప కోటి ఈ రెండు తీసుకున్నాను. అండ్ అలాగే ఈ గాజు సీసాలండి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు కదా, కృతికా వంటల్లో నేను పచ్చళ్ళు పొడులు చాలా చేస్తుంటాను. సో నాకు కంపల్సరీ ఇవన్నీ కావాలన్నమాట. గాజు ఏవైనా ఈ గాజు సీసాల్లో మనం ఏమైనా వేసామనుకోండి, పొడులైనా పచ్చళ్ళైనా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. సో అందుకే ఈ చిన్న చిన్న సైజ్ తీసుకున్నాను, బాగున్నాయని. తర్వాత ఈ బాటిల్స్ తీసుకున్నానండి.
ఎవరైనా వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి నీట్గా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుందని ఇవి రెండు తీసుకున్నాను. అండ్ ఇదొకటండి. ఇదేంటంటే తవాలు, ప్యాన్స్, అలాగే గరిట్లు అవన్నీ పెట్టచ్చు. ఇది ఫిక్స్ చేయాలి, మేక్తో కొట్టించాలన్నమాట, ప్లాస్టిక్ కాదు. ముందు ప్లాస్టిక్ యూజ్ చేశాను, బట్ అది గడియడికి పడిపోతుంది అనమాట. సో అందుకే ఇది ఐరన్ది తీసుకున్నాను. ఇలా ఉంటాయండి హుక్స్. ఈ హుక్స్లో మనం ప్యాన్స్, కడాయిలు ఏవైనా పెట్టొచ్చు. పెద్ద ప్లేస్ ఉందంటే మీరు ప్యాను, తవా, కడాయి అన్నీ పెట్టుకోవచ్చు. లేదనుకోండి స్పూన్లు, అంటే స్పూన్లు కాదండి, గరిట్లు అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికి కూడా కిచెన్ ఏరియాలో అందంగా కనిపిస్తుంది, అందుకే తీసుకున్నాను. ఇది పెట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తానండి. అండ్ అలాగే పాప స్కూల్కి వెళ్తుంది కదండి, నాప్కిన్స్ అనమాట. బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగున్నాయి. ఐకియాలో క్వాలిటీ చాలా బాగుంటుందండి. తర్వాత ఇంకొక నాప్కిన్ చేతులు తుడుచుకోవడానికి ఇంట్లోని. ఇది వెజిటబుల్ కట్ చేసింది. నాకు ఇది మంచి కలర్ బాగా నచ్చి తీసుకున్నాను. ఇదొకటి. అండ్ ఇదండి, ఈ బాక్స్లో మీకు గుర్తుందో లేదో నేను ఒకసారి వీడియోలోని నా వార్డ్రోబ్ ఎలా సర్దుతానో మీకు చూపించాను కదా. ఈ బాక్సుల్లోనే బట్టలన్నీ పెడతానండి. నేను ఆ వీడియో డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు కావాలంటే చూడండి. సో ఈ బాక్సెస్ అందుకు యూజ్ అవుతాయి. బట్టలకే కాదండి, స్టఫ్ ఏమైనా పిల్లలవి ఆడుకునేమైనా సామాన్లు ఉంటాయి చూసారా, టాయ్స్ అవన్నీ కూడా పెట్టచ్చు. చాలా వరకు స్టోరేజ్ అనుకోండి, ఈవెన్ కిచెన్లో కూడా వాడుకోవచ్చు. మంచి స్టోరేజ్ బాక్సెస్ అన్నమాట. ఇంకా నేను చూసుకుంటున్నాను మీకు ఏం చెప్పాలి ఏం చెప్పాలి, అన్నీ వాడేసాను చూడండి. ఇంకా ఐస్ క్రీమ్ మోల్డ్ కూడా తీసుకున్నానండి. బట్ చూడండి ఇన్నే తీసుకున్నాను, దీనికే బోల్డ్ కాస్ట్ అయ్యింది. సో ఇది ఎందుకు అంటే మీకు డౌట్ వస్తే మీకు చూపిస్తానండి. కిచెన్లో నాకు ఆల్రెడీ ఒక ఫ్లవర్ అంటే చెట్టు పెట్టుంటాను అనమాట, చిన్నవి, అది మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీకు ఐడియా వస్తుంది. ఈ క్లిప్స్ దానికి యూజ్ అవుతాయి అనమాట. అండ్ నేను ఐకియాలో చాలా చాలా ఐటమ్స్ కొన్నానండి. స్టార్టింగ్ ఎప్పుడు ఐకియా స్టార్ట్ అయ్యిందో, ఇప్పుడు ఆ షింక్ ఉంది చూసారా, ఆ షింక్ కూడా నేను ఐకియాలోనే కొన్నాను. 10,000 ఎంతో అయ్యింది, బట్ మంచి క్వాలిటీ అనమాట. నేను ఇల్లు కొన్నప్పుడు ఐకియా లేదు, అప్పుడు ఐకియా ఉంటే అసలు ఇల్లంతా ఐకియా ఉందేమో నాకు. ఎందుకంటే ఐకియాలో కలర్స్ అన్నా ఆ క్వాలిటీ అన్నా నాకు బాగా నచ్చింది. చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఈ 7,000కి అయితే ఇదే షాపింగ్ అనమాట. అండ్ 7,000కి ఇది కాదులేండి, ఒక స్టోరేజ్ కూడా తీసుకున్నామండి స్టోర్ రూమ్లో పెట్టడానికి, అది కూడా మీకు నేను చూపిస్తాను.
దానివల్ల అంటే మనకు స్టోరేజ్లో ఏవో పెట్టాలో అన్నీ పెట్టుకోవచ్చు. మోస్ట్లీ నా కిచెన్ సామాన్లండి. ఈ కృతికా వంటల్లో చాలా నాకు కావాలి కదండి, కడాయిలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు. సో అన్ని కడాయిలు, పెద్ద పెద్ద గిన్నెలు ఆ స్టోర్ రూమ్లో పెట్టుకుంటాను అనమాట. అందుకు ఒక స్టోరేజ్ ర్యాక్ అని తీసుకున్నారు. సో అది I think 2000 అయిందండి. తగినవన్నీ ఇంతేనండి, ఇదే shopping. ఇంకా ఐస్ క్రీమ్ మౌల్డ్స్ కూడా తీసుకున్నాను, అంతే. ఇదేనండి shopping ఐకియాది.